హలో వండర్ఫుల్ లేడీస్, అబ్బో ట్రెండింగ్ కలర్తో వచ్చేసానేంటి అనుకుంటున్నారా? అవునండి, ట్రెండింగ్ కలరే కాదండో, ఇది ట్రెండింగ్ డిజైన్ కూడా చాలా బాగున్నాయి. I think 6 కలర్స్లో వచ్చాయి. 6 కూడా చాలా బాగున్నాయి. చూసారా, కట్ వర్క్తో ఎంబ్రాయిడరీ, సారీ స్టోన్ వర్క్తో కట్ వర్క్ తీసుకుంటున్నారు, స్కాలోప్ బార్డర్తో. ప్లెయిన్ కాన్సెప్ట్ బ్లౌజ్ మాత్రం భలే ఉంటుందండి. మల్టీపర్పస్ యూజ్ చేయదగ్గ బ్లౌజ్ అనమాట. అనదర్ శారీస్ కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నాం పిస్తా green colour combination. Digital printed blouse రావడం కూడా ఒక అడ్వాంటేజ్ అని చెప్పచ్చు. శారీ చూసారా ఎంత బాగుందో, లైక్ జిమ్మీ చూలాగా ఉంటుంది, కానీ ఫ్యాబ్రిక్ వచ్చేసి చిఫాన్ క్రంచీ క్రస్ అండి. లైక్ చిఫాన్లో క్రస్ మోడల్ అనమాట. జిమ్మీ చూ అయితే కాదండి, ఫ్యాబ్రిక్ ముందే చెప్తున్నాను. ఇది మరీ అంటే నిలుక్కోవడం అలా కూడా ఉండదు, బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది శారీ వేసుకున్నా కూడా. మనకి క్రాప్ టాప్స్కి, లెహంగాస్కి మల్టీపర్పస్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే PRANVIKA SISTER ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. అన్నట్లు మర్చిపోయానండోయ్, సబ్స్క్రైబ్ చేశారా లేదా ఇంకా? బాబోయ్, చెయ్యకపోతే చేసేయండి. అలాగే రైట్ సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయన్నమాట. ఇదైతే చూస్తున్నారు కదా, సీ గ్రీన్ కలర్ అంటారు కదా, అది లైక్ బ్లూయిష్ షేడ్లో ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంటుందండి. సేమ్ శారీ నా దగ్గర ఉంది కాబట్టి చెప్తున్నాను, చాలా స్టైలిష్గా ట్రెండీగా ఉందన్నమాట. ఆ శారీ వేసుకుంటే ఒక తెలియని యంగ్నెస్ అయితే వచ్చేస్తుందండి. డెఫినెట్గా నేనైతే 100% ఇస్తున్నాను, అంత బాగుంది కలర్ కాంబినేషన్ కూడాను. బ్లౌజ్, ఈ బ్లౌజ్ మనం కాంట్రాస్ట్ కావాలనుకుంటే ఇప్పుడు సపోజ్ పింక్కి బ్లూ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మేము డిఫరెంట్గా ట్రై చేస్తాము అంటే కూడా చాలా బాగుంటాయండి. ట్రెండ్ సెట్ చేయడం మన వంతండోయ్. ఇప్పుడు ఏది వేసినా కూడా అంటే అది ట్రెండే అవుతుంది, అవునా కదా? పింక్ కలర్, ప్రతి కలర్ కూడా చెప్పాను కదా బాగున్నాయండి. 6 కలర్సే వచ్చాయి, 6 కూడా చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి. చూసారు కదా. నెక్స్ట్ హల్దీ స్పెషల్ కలెక్షన్ అండి. చాలామంది అడుగుతున్నారు కదా హల్దీస్ కోసం బడ్జెట్లో కావాలని. ఇవెందుకు ట్రై చేయకూడదు, కొంచెం స్టైలిష్గా ట్రెండీగా ఉన్నాయి, అవునా కాదా? మీరేమంటారు? మీకు కనుక ఈ శారీ నచ్చితే కమెంట్ బాక్స్లో చెప్పేసేయండి. బాగుందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం యంగ్ విమెన్ అంతా వీటిని వేసుకున్నా కూడా చాలా స్టైలిష్గా ట్రెండీగా ఉంటుందండి. బ్లౌజ్ చూసారు కదా, శారీ కలర్స్ అయితే ఈ విధంగా పీచ్ కలర్. ఇది ఓపెన్ చేస్తే కూడా నేనైతే పిక్స్ యాడ్ చేస్తున్నాను. వీడియోలో మాకు క్లారిటీ లేదని చాలామంది అడుగుతున్నారు కదా, సో వాళ్ళ కోసం అండి. సీ గ్రీన్ కలర్, అదే ఒకలాంటి బ్లూయిష్ షేడ్ ఉంటుందని చెప్పాను కదా, అది ట్రెండింగ్ కలర్ అండి బాబోయ్. లావెండరు, గ్రీను, ఆ బ్లూ ఎన్ని పోయాయో అండి శారీస్ అయితే. పోయాయో అంటే ఎక్కడికో కాదండో, ఈ కస్టమర్స్ తీసుకున్నారని. నచ్చాయి కదా, నచ్చాయనే అనుకుంటున్నాను. నచ్చాయో లేదో కమెంట్లో చెప్పేసేయండి. ఇది అండి ఇవాళ కలెక్షన్. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to PRANVIKA SISTERS.